ఒక్కొక్కసారి మనం వింతలు జరుగుతుంటే కూడా మన పక్కనే ఉన్నా మనకు తెలియదండి. అలాగా పొద్దునుంచి ఇంత జనాలు అవి వెళ్ళి మనం వెళ్తున్నా సరే నాకు తెలిసింది ఎప్పటికో రాత్రికి. అది కూడా నేను తెలిసిన వెంటనే గబగబా మా ఫ్రెండ్స్ని తీసుకుని అయితే మాత్రం గుడికి వెళ్ళాను. ఇంతకీ ఏమిటి అంటే శ్రీరామ మా రాజమండ్రిలో మూలగొయ్య రామాలయంలో జరిగిన ఒక దృశ్యం అన్నమాట ఇది. అయితే గుడిలోను మొన్న శ్రీరామనవమి అయిన తర్వాత మూడో రోజున కళ్యాణం పుష్పయాగం చేశారటండి గురువారం నాడు. ఆ పుష్పయాగం చేసిన రోజున ప్రతిరోజులాగా ఎప్పుడు ప్రతి సంవత్సరం పంతులు గారు ఏం చేస్తారట, పాలు పళ్ళు అవి పెట్టేసి పుష్పయాగం అయిపోయిన తర్వాత తలుపులు అవి వేసి వచ్చేస్తారట. అప్పుడు పాలు కొంచెం తగ్గుతాయటండి. సరే అలాగే అని అనుకున్నారు. తీరా చూస్తే వాళ్ళు మొన్న అలా కాకుండా పల్లెటూరులో ఎలా చేస్తారో అలా చేశారటండి. అంటే పుష్పయాగం టైంలో బియ్యం పిండి అవన్నీ వేసి పాలు పళ్ళు డింకు ఇవన్నీ పెట్టారటండి. పెట్టిన తర్వాత ఆయన తలుపు వేసేసి వచ్చేసిన తర్వాత మర్నాడు పొద్దున్న శుక్రవారం చూసేసరికి అక్కడ స్వామివారి అయ్యవారి పాదాలు అమ్మవారి పాదాలు ఇద్దరివి ఒక పాదం కింద ఇంకొక పాదం ఉన్నదటండి. నిజంగా పాదాలు ఆశ్చర్యం వేసిందండి. అవి చూస్తేనే మనం చెప్పగలం అన్నమాట. ఇది అని చెప్పేసి మనం అనలేము. అందుకని కొంచెం చీకటిగా అనుమానంగా లైటింగ్ వేసి మరీ మాకు చూపించారు. అది అంతలా విచిత్రం అయితే మాత్రం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడును అప్పుడు పవళింపు సేవ టైంలోను అయ్యవారిని వెల్లకిత్తలా పడుకోబెట్టి అమ్మవారిని పక్కకు తిప్పి పడుకోబెడతారట. ఈ దృశ్యం అంటే మొన్నటి పొద్దున్న వాళ్ళు తలుపు తీసే టైంకి అమ్మవారిది అయ్యవారిది ఇద్దరు కూడా వెల్లకిత్తలా తిరిగి ఉన్నాయట విగ్రహాలు రెండు కూడా. నిజంగా ఒక అద్భుతమేనండి. మనం ఎక్కడెక్కడో ఏవేవో దూరంగా జరుగుతున్నాయని అనుకుంటాం, కానీ మన పక్కన జరుగుతున్న ఈ సంఘటన చూడడానికి కూడా నాకు ఒక టైం అయితే తీసుకుంది. అది ఒక విచిత్ర దృశ్యం.